Ready.
My name Manirudra. Basically నేను script writer. I'm very happy to participate in this project and ఒక ప్లాట్ఫామ్కి స్ట్రాంగ్ బేస్ కావాలని ఆశిస్తున్నాను. My contact number nine nine six double three nine double eight double two. Thank you.
Character చేయండి.
బాగా చేశానా?
యాక్షన్.
ఎవడ్రా వాడు? What nonsense! మా అమ్మాయిని ప్రేమిస్తున్నావా? హ్మ్. ప్రేమ అన్న వర్డ్ చాలా చీప్ అయిందిరా చెత్త నా కొడుక. నీ ఫేస్ ఎప్పుడన్నా చూసుకున్నారా? రాస్కెల్, నువ్వు నిజంగా ప్రేమించింది మా అమ్మాయిని కాదురా. ఈ డబ్బు, ఈ ఆస్తి నా వెనక ఉన్న స్ట్రాంగ్నెస్. రాబోయే ఎలక్షన్లో కాబోయే మినిస్టర్ని. ఆఫ్టర్ ఆల్ చెత్తకు పనికిరాని నా చెత్త నా కొడుకువి మా అమ్మాయి కావాలా నీకు? Out, get out, idiot.
Super madam.
What's your name? Can't you wish me? Can't you greet me? Nonsense. Being in English medium school, can't you maintain your at least this type of attitude? Rascal. ఒక్కడికి ఇంగ్లీష్ కావాలి. ఇంగ్లీష్ నా మీడియం, తెలుగు నా కొడుక్కి. తెలుగే సరిగ్గా రాదు వాడికి, ఇంగ్లీష్ అంట. Hello Miss Sarala, yeah, how do you do? Can you speak in English? Talk to me. Okay. Abba, what Telugu medium schools, I don't know. These Telugu medium teachers and students, the classroom, all attitude belongs to the government schools. But our private school will be in A C or computerized and advanced technology.
వాడికి ఫీజు తక్కువ ఉండాలి, ఎడ్యుకేషన్ హై ఉండాలి. No, no, I'm not saying that word. My attitude is giving respect and building respect. That's all. At least ఇంతవరకు డిసిప్లిన్ లేనిది, what kind of attitude the small students will have? You know, in Telugu, they'll say, రేపటి పౌరులు. Means what? Tomorrow soldiers, tomorrow citizen. That means basically they have to build strong basement. Yeah, everything goes, and international language also will be English. Wherever you go, without English, can't even manage and you can't even step word. Mind it.
Good madam. Action.
Hi sir, my name is Santosh Kumar, age twenty five, phone number six three zero one eight nine four one double three, height five point seven. కళ్ళు తాగిసిందా సాదా మామా, నా చేతులు ఏదైనా చూసావా? చల్ల సీసాలు ఈ వీకెండ్ ఆగి ఈరోజు పడుకోమంటారు, తెల్లదాకా ఏమంటావు? ఏదిరా? ఓ అవి తేలేదనా? అవి కూడా తెచ్చాను, గాలిలో ఉన్నాయి సిగరెట్లు కదరా, రైతాక నిలవంటది. అది ఏమైందిరా? ఏదో ప్రేతలో ఉన్నట్టు గడ్డగడ్డ ఏదో ఉన్నావు. నేను మాట్లాడి వెనక్కి చూస్తాను. నాన్న మీరేం నాన్న ఇంత సడన్ ఇక్కడ? అంటే ఫోన్ కూడా చేయలేదు కదా. ఓ ఇవా ఈ మాయ కాదు నాన్న, మా సీనియర్ ఉంటారు కదా, కాబట్టి ప్రతి వారం ఇదే తలవంపు నాన్న. వాళ్ళు ఎలాగైనా రాగింగ్ చేస్తారు మాకు. ఏరా నాన్న సారీ నాన్న, మరి ఎప్పుడు చెయ్యండి నాన్న, అమ్మకు మాత్రం చెప్పొద్దు నాన్న. కావాలంటే ఇంకో రెండు పనులు, కానీ అమ్మకు మాత్రం చెప్పొద్దు నాన్న. నాన్న ప్లీజ్ నాన్న, నాన్న నాన్న. ఏరా మిత్రద్రోహి, అరే మా నాన్న వచ్చాడని ఒక మిస్డ్ కాదు, కనీసం ఒక మెసేజ్ అయినా పెట్టాల్సింది కదా. ఈ సీసాలు అక్కడే వదిలేసి వచ్చేది. ఇప్పుడు చూడు ఇది ఎంత ఫోర్స్ వెళ్ళాడంటే పొరపాటు మా అమ్మతో చెప్తాడు. మా అమ్మ పొరపాటు మా అమ్మకి చెప్తాడు అనుకో, నేను ఇంటికి వెళ్ళిన ప్రతిసారి మా అమ్మ నాకు ప్రేమతో గోరు మొదలు పెడుతుందా. కానీ ఇప్పుడు వెళ్ళానంటే ఒరడన్న ఒక ఉగ్రవాదం చూడడానికి చూస్తుందా, నీకు తెలియదురా మా అమ్మ సంగతి. ప్రేమ తట్టుకోలేము, అభిమానం తట్టుకోలేము. ఇప్పుడు మా నాన్న ఎదిరితే పతిమానాలు
Cut it. Srikakulam ఇంకా కొంచెం రావాలి కదా, ఇంకా ఇంకా కొంచెం రావాలి, స్లాంగ్ లాగల.
అవును, శ్రీకాకుళం కావాలా? అంటే స్లాంగ్ వద్దని నేను చేయలేదు,
ఆహా, ఇంకా రావాలి, మన స్లాంగ్ రావాలి.
స్లాంగ్ ఏమంటే ఇస్తాను.
స్లాంగ్లో చెప్పు ఒకటి.
ఇంకోటి చేయనా?
ఒక చిన్న డైలాగ్, ఒక చిన్న చెప్పు, లెంత్ పెంచదు ఎప్పుడైనా యాక్షన్లో.
అరే సీనా, ఏంటి రెండు రోజులు కావాలి ఎక్కడికి వెళ్ళారా? వాడు ఊరి లేదే, వాడు పలకోరు మన రాజు నువ్వు ఎక్కడ ఉన్నావు? రంగడింట్లో పిల్లలతో నువ్వే కదరా? ఏంటే కాదా? వాడు ఒప్పుకోరే, నువ్వు ఎలాంటి వాడివో తెలిసి నీ బూటి బొమ్మలో నా ఫోన్ రికార్డ్ చేస్తున్నాను. ఏంటి నువ్వు ఒప్పుకోవా? వాడు ఎలా చూడు, నువ్వే కదా మంచి రసికుడివే. అది పిల్లం అది సీనే, ఆయన ఎప్పుడు వెళ్ళిపో సీనే అంటే నువ్వు ఊరుకో, పని చేస్తా ఓపిక మనకి కొత్త పని అయిపోయినట్టు అలా పారిపోతాం.
పిల్లనిగా
అని పిల్లలు నువ్వు నేనే ఇక్కడ ఎక్కడ వీళ్ళు వస్తారు అక్కడ పెట్టినారు కూడా. వాడు కొట్టింది అప్పటికి ఒక మామ ఏదో తప్పు తెలియక వచ్చానంట, కామని కక్కుర్తి పడి వచ్చాను, నువ్వు ఒక్కసారి వదిలేదాన్ని మరి ఎప్పుడు రారని ఆయన పుణ్యవంతం నన్ను వదిలేదాన్ని. వాడు ఎవరు పట్టించుకోకుండా నీ మధ్య నువ్వే కదా అదే. వాడు ఇప్పుడు ఒప్పుకోవడం కాబట్టి సరిపోదు, లేకపోతే నీ బాగోదు వల్ల మన ఊరు మొత్తం రేషన్ కూడా పనిచేయడం పనిచేయను.
Cut it cut it cut it okay.